నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. పేదలకు ఒక న్యాయం, పెత్తందారులకు మరొక న్యాయం. వనపర్తి జిల్లా కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర నగర సంఘ అధ్యక్షుడు ఉప్పరి శేఖర్ నగర మాట్లాడుతూ తన బీసీ బిడ్డ అయిన చిర్ల రజనీ చంద్రసాగర్ కు నమ్మించి తీరా గెలిచిన తర్వాత అన్యాయం చేశారు. గత నలభై యాభై ఏళ్ల నుంచి పదవులు ఆశించకుండా పార్టీకి సేవ చేసే వారికి కాకుండా డబ్బులకు ప్రలోభాలు పడి పదవులకు అమ్ముకున్నారు. మేఘారెడ్డి, శివసేనారెడ్డి, చిన్నారెడ్డి మనసులలో ఏముందో బహిరంగంగా ప్రజల ముందు పెట్టాలని, మీకు రానున్న రోజుల్లో దీనికి మూల్యం చెల్లించుకోక తప్పదు అని హెచ్చరించారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర సగర సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌరక సత్యం సాగర్ మాట్లాడుతూ డబ్బులకు ఆశపడి అగ్రవర్ణాలను పదవి లిస్టు పదవిలిస్తూ బీసీలను రాజకీయంగా సమాధి చేస్తున్నారు. చిర్ల రజనీ చంద్ర సాగర్ కు న్యాయం జరిగే వరకు ఈ పోరాటం ఆగదని వారు తెలిపారు. Reporting by S R seven T V, Wanaparthy జిల్లా ఇన్ఛార్జ్ కేపీ రెడ్డి.
చందర్ రజనీ చందర్ గారు వాళ్ళ ఫ్యామిలీ, మరి వాళ్ళ ఫాదర్ చీర్ల కృష్ణయ్య గారు, మరి అలాగే వాళ్ళ తాతగారు కూడా మరి ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీలో నలభై సంవత్సరాల నుంచి కొనసాగుతూ పదవులు అనుభవించకుండా మరి సేవ చేసుకుంటూ ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి వెనుదంటూ ఉంటూ మరి వారి తరతరాలుగా కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని ఈరోజు ఉంటే మరి వాస్తవంలో మేఘారెడ్డి గారు మరి అతనికి ఎంతో ఆశ పెట్టి మరి ఏదైతే మూడో వార్డు జనరల్ వార్డు అయితే కూడా మరి జనరల్ వార్డులో జెంట్స్ కూడా పోటీ చేయొచ్చు. మరి అతనికి మిగతా పార్టీలలో కూడా జెంట్స్ చాలా మంది పోటీ చేసారు. కానీ ఈ యొక్క మున్సిపల్ చైర్పర్సన్ సీటు మహిళకు ఉంది కాబట్టి మరి మహిళను తప్పకుండా నీకు తప్పకుండా నీకు మహిళా చైర్పర్సన్ ఇస్తానని చెప్పి అతన్ని మభ్యపెట్టి మరి ఈరోజు మరి అదే సీట్లో కూడా మరి చందరే పోటీ చేయాల్సిన అవసరం ఉండే, కానీ పదవి ఇస్తాము అని చెప్పి ఆశ పెట్టి ఇవాళ మహిళలు వాళ్ళ సతీమణి మరి రజనీ గారిని నిలబెట్టించి మరి ఈరోజు గెలిచిన తర్వాత మరి ఇలా డబ్బుకు ప్రభలో ప్రభలో పెట్టి కొంతమంది వ్యక్తులు మరి ఇవాళ డబ్బు ప్రభావం చూపించి ఇక్కడ వారి ఆర్థికంగా గట్టిగా ఉన్నా అని చెప్పి మూడు నాలుగు కోట్లకు ఈరోజు సీట్ అమ్ముకోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. మేము మా రాష్ట్ర సగర సంఘం తరపున నేను వ్యతిరేకిస్తున్నాం మేమందరం కూడా. మరి ఇది అన్యాయమైన విషయం. ఈ రోజు పార్టీలో కష్టపడి పనిచేసే వ్యక్తులకు మరి ఈ ప్రాధాన్యత లేదు. ఖాళీ డబ్బు ప్రభావం ఉన్న వాళ్ళకి ఈ రోజు సీట్లు ఉన్న సీట్లు పదవులు ఉన్నాయనేది చాలా స్పష్టంగా ఈ రోజు మనకు కనిపిస్తుంది. మరి ఇది ఎంతవరకు అయితే దారుణం. మరి ఈ రోజు అతడు పార్టీ కోసం కష్టపడి పనిచేస్తూ పట్టణం లోపల ఎంతో మంది ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీ లోపల ఉన్నటువంటి మరి ఆయన ఎమ్మెల్యేగా పోటీగా చేసినప్పుడు కూడా మరి భుజస్కంధాల మీద పనిచేసి ఆయన గెలిపించుకోవడం, మేఘారెడ్డి గారిని గెలిపించుకోవడం జరిగింది. మరి నేను ఏమంటూ
నిర్వహిస్తున్న ఈ మీడియా సమావేశానికి హాజరైనటువంటి మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారాలు.
నా పేరు ఉప్పరి శేఖర్ సగర. నేను తెలంగాణ సగర సంఘం రాష్ట్ర అధ్యక్షుణ్ణి, దాంతోపాటు తెలంగాణ బీసీ జేఏసీ కో చైర్మన్ని. తెలంగాణ రాష్ట్రంలో గత రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో బీసీలకు ఆశ చూపి అవమానాన్ని మిగిల్చారు. సభ్య సమాజం కూడా గమనిస్తూ ఉంది. అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో కల్పిస్తామని చెప్పేసి ఆ రోజు తెలంగాణ ప్రజలకు, సమాజానికి మాట ఇచ్చి అధికారంలోకి వచ్చిన విషయం గుర్తు చేస్తూ, నలభై రెండు శాతం రిజర్వేషన్లను అమలు చేయడానికి చట్టపరంగా చిక్కులు వస్తున్నాయని చెప్పేసి ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం పార్లమెంట్లో కొట్లాడలేక, రాష్ట్రంలో ఉన్నటువంటి అఖిల పక్షాన్ని ఒప్పించి మెప్పించలేక, మెజారిటీ బీసీ కుల సంఘాల ప్రతినిధులను మరి కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోనీయకుండా ఒకవైపు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం స్థానిక సంస్థల ఎన్నికలకు పోవడంతో పాటు ఈరోజు చూస్తా ఉన్నాం, పంచాయతీ ఎన్నికలలో బీసీలకు అక్కడక్కడ పరాభవం. మొన్న పదకొండవ తేదీన జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఏం ప్రచారం చేసింది? నలభై రెండు శాతం రిజర్వేషన్లను బీసీలకు చట్టపరంగా ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోకపోవడంతో చట్టం తేవడానికి పార్లమెంటులో నైన్త్ షెడ్యూల్లో చేర్చడానికి బీజేపీ సానుకూలంగా సహకరించలేదు. కాబట్టి మేము పార్టీ పరంగా యాభై ఆరు శాతం ఈ రాష్ట్రంలో బీసీలు ఉన్నారని చెప్పేసి ప్రభుత్వ లెక్కలు తేల్చినాయి. కాబట్టి ఆ ప్రాతిపదికన మేము కౌన్సిలర్లు, అదేవిధంగా చైర్మన్లు, వైస్ చైర్మన్ల కోటాను పార్టీ పరంగా ఇస్తామని చెప్పి ప్రచారం చేసింది. దానికి అనుకూలంగా రజనీ చందర్ సాగర్ను ఈరోజు నమ్మించి రాజకీయంగా గొంతు కోసిండ్రు. దానికి మేఘారెడ్డి గారు గుర్తుపెట్టుకోండి, రాజకీయంగా మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఒక ఒక గ్రామాన్ని ఒప్పించి మెప్పించుకొని ఒక ఎంపీటీసీగా గెలిచిన మీరు ఎంపీపీగా అయ్యి ఈరోజు శాసనసభలో అడుగుపెట్టారు. ఎవరి ఓటు బ్యాంక్తోనే అడుగుపెట్టారు ఈరోజు మీరు.
సమాధానం చెప్పాలి. ముప్పై మూడు వార్డులు ఉన్నటువంటి వనపర్తి మున్సిపాలిటీలో అన్రిజర్వ్డ్ వార్డులు పదిహేడు వార్డులు. మీరు సమాధానం చెప్పాలి. ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, ముప్పై మూడు వార్డులలో పదిహేను వార్డుల్లో అన్రిజర్వ్డ్ ఎంతమందిగా నువ్వు టికెట్లు ఇచ్చింది? ఎంతమందిని గెలిపించుకున్నారు మీరు? ఆల్ పార్టీస్ మొత్తం కలుపుకుంటే మీరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా మా బీసీలంతా ఏకమై ఎలా మిమ్మల్ని ఓట్లతో కొడితే దిమ్మ తిరిగి ఇద్దరే ఇద్దరు గెలిచిండ్రు. అది కూడా మీరు చేసిన కుట్రలు కుతంత్రాలతో ఆ ఇద్దరు కూడా గెలిచిన వాళ్ళు కాదు. దుర్మార్గంగా డబ్బులకు అమ్ముడు పోయి డబ్బులతోని రాజకీయం చేస్తూ ఈరోజు ఒక ఎంపీ ఎంపీటీసీగా గెలిచిన మేఘారెడ్డి గారు అసెంబ్లీలో అడుగుపెట్టారు కదా ఒక శాసనసభ్యునిగా. మీకు తెలియదు ఆ కింది స్థాయి నుంచి చూస్తే ఏం పరిస్థితులు ఉంటాయి అనేది. ఈరోజు బీసీలలో ఈ నియోజకవర్గంలో ఈ టౌన్ లో ఉన్నటువంటి అత్యధిక జనాభా కలిగినటువంటి రాజకీయంగా నలభై సంవత్సరాలుగా నలభై యాభై సంవత్సరాలుగా పార్టీని నమ్ముకొని చీర్ల కృష్ణయ్య సగర్ అనేట ఆయన ఈ ఉపరాయన.